హలో అండి, welcome to Jyothi's world. ఈరోజైతే మనం ఊరి వాతావరణాన్ని అయితే చూసేసేయండి. ఎప్పుడు మనం టెర్రస్ పైన ఉండే మొక్కలను, కుకింగ్ వీడియోస్ ఇలానే చూస్తుంటాం కదా. ఈరోజైతే విలేజ్ వాతావరణం మొత్తం ఊరికి సంబంధించిన కొన్ని క్లిప్స్ అయితే చూపిస్తాను, సరదాగా చూసేయండి. ఊరు వాతావరణం అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదా. మనం సిటీలో ఎప్పుడు సిటీ వాతావరణం అయితే రొటీన్గా చూస్తూనే ఉంటాము. పచ్చటి చెట్లతోటి మొక్కలు కలకలలాడుతూ ఉంటాయి. దారి పొడుగునా ఉండే ఈ పచ్చటి వాతావరణం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగా అనిపిస్తుంటుంది. చల్లటి గాలి, ఒక దిక్కు వర్షం, మబ్బులతో కూడిన వర్షము. చూడండి ఎంత పత్తి చేను ఎంత ఎంత కలకలలాడుతుంది. దారి పొడుగునా మనము ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఈ విధంగా అయితే మొక్కలు కనిపిస్తున్నాయి. చూడగానే ఒకసారికి మనసుకు సంతోషంగా అనిపించింది. నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఇవైతే చూపిస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసాము. ఈ తమలపాకు చెట్టు నేనే తీసుకొచ్చి పెట్టినండి. మన దగ్గర నుంచి తీసుకొని చిన్న కొమ్మ అయితే నాటిన, ఇప్పుడు అది పెరుగుతూ ఉంది. ఇంకా పక్క నుంచి అయితే కొన్ని కోళ్ళు, మేకలు, ఇక్కడ ఊరు వాతావరణం ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ రోడ్లు అవన్నీ కూడా చూడండి, సరదాగా చూసేయండి. అప్పుడప్పుడు కొంచెం ఫన్గా కూడా ఉంటుంది. ఈ కోళ్ళు, మేకలు అనేవి మనకి సిటీలో అంతగా కనిపించాయి కదా. ఇక్కడ ఊర్లల్లో కనిపించినప్పుడు అన్నీ మనకు వింతలాగానే అనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇదైతే ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఇంటిలోనైతే ఒక కానుగ చెట్టు, వేప చెట్టు, కొబ్బరి చెట్టు ఇలాంటి చెట్లతో కూడిన ఇల్లు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఇంటికో చెట్టు అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ కరివేపాకు మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు విత్తనాలు అయితే వేసినాం కదా, చిన్న చిన్నగా ఉండే, చెరుకు కూడా చిన్నగా ఉండే కదా. ఇప్పుడు ఒక 3 మంత్స్ వరకు ఎంత పెరిగింది చూడండి. లాస్ట్ టైం చూసిన వీడియో చూసిన వాళ్ళకైతే ఈ మొక్కలన్నీ ఇంత పెద్దగా అయినాయని తెలుస్తాయి. చూడండి, ఈ మామిడి చెట్లు కూడా మనం పండ్లు తిన్నాక అవి వేసిన పీస్ వల్లనే అవన్నీ వచ్చినాయి. ఇది కరివేపాకు చెట్టు ఎంత బాగా ఉంది కదా. ఈ పక్కనే హనుమంతుని గుడి, ఆ వేప చెట్టు, ఇక్కడ శివాలయం కూడా చాలా బాగుంటుంది. పైనుంచి చూస్తే మనకు శివాలయం కూడా కనిపిస్తుంది. ఇవన్నీ ఇప్పుడు ఇల్లులు అయినాయి కానీ ఇంతకుముందు అయితే ఇవన్నీ బండలతోటి కూడినవే ఉంటాయి. ఇంకా అమ్మ అయితే దీనిపైకి గుమ్మడి తీగని పాకిచ్చేసింది ఈ బండల పైకి. చూడండి, ఒకటే మొక్క కానీ చాలా కాయలు అయితే ఉన్నాయి. అవి కూడా చూపిస్తా మీకు. ఇంటి పైన మనం ఇక్కడ పెంచడానికి ఎంత కష్టపడతామో కానీ ఇక్కడ ఏం లేదండి. 2 విత్తనాలు పెట్టి మనము రోజు వాళ్ళు ఆ పెండ గడిపిన నీళ్ళు పోస్తే చాలు, ఇంకా అవంతలు అవి పెరుగుతుంటాయి. ఇంకా వాటికి స్పెషల్గా చూసే అవసరం ఏం లేదు. ఒక్కసారి పెట్టి వదిలేసి రోజు నీళ్ళు వేసి ఆ పెండ సాన్పి చల్లుతారు, ఇంకా అంతే. వాటంతలు అవి పెరుగుకుంటూ పోతాయి. చెరుకు కూడా రెడీ అయింది. దసరా వరకు ఇంకా బాగా రెడీ అవుతుంది. కొబ్బరి చెట్టు కూడా ఎంత చిన్నగా ఉండే కదా అప్పుడు, చూడండి ఎంత పెద్దగా అయింది.
ఇప్పుడే వర్షం పడినందువలన చెట్లు కూడా ఎంత పచ్చగా ఉన్నాయి చూడండి. ఇవంతా చూడండి, చామంతి నారు కూడా ఎంత బాగా పెరుగుతుంది అసలు. ఇవన్నీ చిన్న కొమ్మ పెట్టిన అంతే, అవంతా పెండ సాన్పి వేయడం వలన ఇంత బాగా పెరుగుతుంది. జామకాయలు అయితే చెట్టు నిండా ఉన్నాయి. ఇంకా బండల చూస్తే మీరు ఇల్లు చుట్టూ మొత్తం కూడా బండలే అన్నమాట. బిల్డింగ్లు ఇప్పుడిప్పుడు అయ్యాయండి, కాకపోతే ఇంకా ముందైతే మొత్తం అంతా బండలతోటే కప్పేసి ఉంటుంది ఇక్కడంతా. వికారాబాద్ చేవెళ్ళ నుంచి ఇటు సైడ్ అంతా మొత్తము ఇదే. ఇది చెప్పాను కదా శివాలయము, మల్లికార్జున స్వామి గుడి, చాలా బాగుంటుంది. మళ్ళీ ఒక్కసారి ఎప్పుడైనా సరే మీకు శివాలయం కూడా చూపిస్తాను. దేవుడు లోపటిలో గుడి అవన్నీ చాలా మహిమగల దేవుడు. ఈ ఊరు అవతల ఒక చిన్న చెరువు కూడా ఉంటుంది, అది కూడా చాలా బాగుంటుంది. అందులో చేపలు కూడా ఉంటాయి. మనం పైనుంచి చూస్తే ఇదంతా వ్యూ ఇంత బాగా ఉంటుంది అన్నమాట. చూడండి ఇక్కడ ఇంకో గుమ్మడి తీగ, ఇవి చిన్న చిన్న పిందెలు ఇప్పుడు స్టార్ట్ అయినాయి అన్నమాట. నాకైతే ఈ మొక్కలు చూడంగానే పిచ్చండి. ఫస్ట్ ఈ మొక్కల దగ్గరికి అయితే వెళ్తాను, మీకు చూపిద్దామన్న ఆతృతతోటి ఫోన్ అయితే ఇచ్చి చూపించమంటున్నాను. వాళ్ళకేమో ఫోన్ సరిగా పట్టుకోవడం వస్తలేదు అమ్మ వాళ్ళకి. మొత్తానికైతే ఈ కాయలు మీకు కూడా చూపిస్తే ఎంజాయ్ చేస్తారండి మనం. ఎందుకంటే టెర్రస్ పైన ఎప్పుడు చిన్న చిన్న కాయలు కొంచెం హార్వెస్ట్ అవగానే పెద్ద హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఇది చూడండి ఇక్కడ ఇవైతే చూస్తే ఇంకా మనకైతే మనసు నిండిపోతుంది. నాకు ఇంకా చెప్పాను కదా, ఈ ఊరు వాతావరణం అన్నా మొక్కలన్నా చాలా పిచ్చి అన్నమాట. ప్రతి ఒక్కటి ఇట్లా అన్నీ క్యాచ్ చేస్తూ ఉంటాను మీకు చూపిద్దామని. ఇంకా నా సంతోషానికైతే అవధులు లేవు వీటిని చూడగానే. ఇవన్నీ బండలపైన తెంపినండి రెండు. తర్వాత అనిపించింది తెంపేటప్పుడు కూడా చూపిస్తే బాగుండని మళ్ళీ ఎక్కి మీకోసం మీ వీడియో అయితే తీసిన. అవి ముందే తెంపేసిన. చాలా కాయలు అయితే వచ్చాయి రెండు, ఇక్కడొకటి అక్కడొకటి పెట్టిద్దమ్మ. ఇక్కడ ఏవి కొనే అవసరం ఉండయండి, అన్నింటి మనకి అవసరమైన చిన్న చిన్న కూరగాయలు కానీ అన్నీ కూడా చుట్టుపక్కల వేసేసుకుంటూ ఉంటారు. బచ్చల తీగ చూడండి ఎంత బాగా వచ్చింది ఫ్రెష్గా. మనకి ఏ ఆకుకూరలు పనిచేయవు ఇక్కడ, పువ్వులు కానీ కూరగాయలు కానీ అన్నీ కూడా ఇట్లా ఖాళీ స్థలం చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి అన్నీ వేసుకుంటారు. ఇంకా ప్రతి ఇంట్లో కోళ్ళు అవన్నీ ఇంకా కొనుక్కొనే అవసరం ఉండదు. ఇంటికి ఒక చుట్టం వచ్చిందంటే ఆ కోడిని కొయ్యాలి వండాలి అన్నట్టే ఉంటుంది ఇంకంతే.
బచ్చల కూర అయితే ఎంత బాగా వచ్చింది చూడండి ఫ్రెష్గా. ఇవన్నీ చిన్న చిన్న మొక్కలు అన్నమాట. వర్షాలకి ఇప్పుడు మంచిగా చిగురిస్తున్నాయి. మనం అప్పుడు సమ్మర్లో వచ్చినాం కదా, అప్పుడు ఎండిపోయినట్టుండే. ఇవన్నీ తెల్ల పువ్వులు అవన్నీ శివుడికి పెట్టేటివి అనమాట. ఇవన్నీ అందరు చుట్టుపక్కల వాళ్ళు కూడా తెంపుకొని వెళ్తూ ఉంటారు. ఇంకా ఈ మేక అయితే మనకు welcome చెప్తున్నట్టుగానే చూస్తుంది చూడండి. దాన్ని ఏదో వీడియో తీస్తే ఏం చేస్తున్నాం అనుకొని భయపడుతుంది అది. ఈ విలేజ్ వ్లాగ్ ఏ విధంగా అనిపించింది అనేది మీరు కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ మీ ఇంట్రెస్ట్ని బట్టి ఇంకా చాలా వీడియోస్ అయితే తీయడానికి చూపిస్తాను నేను. మొత్తానికైతే ఊరు వాతావరణం అయితే ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ చామగడ్డ దుంపలు. ఇంకా వీళ్ళకి పెద్దగా కూరగాయలు కొనే అవసరం ఏమి ఉండదండి. ఇక్కడ ఇవి, అక్కడ టమాటా చెట్లు. ఈ పువ్వులన్నీ మనము తెల్లవి నందివర్ధనం అంటాం కదా, ముద్ద రకం అన్నమాట ఇవన్నీ. మైదాకు చెట్టు చూడండి ఎంత బాగా వచ్చింది. ఇట్లా నేలలో అయితే మట్టి బాగుంటుంది కాబట్టి చాలా బాగా వస్తాయి మనకి. ఇక్కడ చిన్న చిన్న కుండీలో పెంచుకొని ఇంత ఇంత పెద్ద చెట్లు చూసేసరికి మనసు నిండిపోతూ ఉంటుంది అన్నమాట. అలోవెరా చూసారా, కలవంద, అది కూడా మంచిగా పువ్వు వచ్చింది. అది కూర వండుకొని తింటే చాలా ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఈసారి ఈ పువ్వుని ఆ కొమ్మలు ఎక్కడి వరకు లేతగా ఉంటాయో అక్కడ వరకు కట్ చేసుకొని మనం మంచిగా ఉల్లిగడ్డ వేసుకొని వండుకొని తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్కి టేస్ట్ అనమాట. ఈసారి వండి చూపిస్తానులేండి. మనకు కూడా టెర్రస్ పైన చిన్నగా పువ్వు వచ్చింది, ఈసారి చూపిస్తాను నేను అదే కూర ఏ విధంగా వండాలనేది. మీకు ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే, ఇంతకుముందు నేను టెర్రస్ పైన గుమ్మడి పాదు వేసినప్పుడు చూపించాను కదా 3G cutting అని. ఇట్లా వీళ్ళకి 3G cutting అని అది తెలియదు కానీ, కాకపోతే ఆ కొమ్మలని చిగురు వచ్చినప్పుడల్లా తీసేయడం వల్ల ఇట్లా గుబ్బురుగా పెరిగి అది ఇట్లా బండల పైకి పాకిచ్చేస్తారు. ఒకే చెట్టు నుంచి ఎన్ని కాయలో మీరు పైన చూస్తే అయితే ఆశ్చర్యపోతారు. బండల పైన ఇన్ని కాయలు అంటారు. ఒక్కొక్క కాయ 10 కేజీలకి తక్కువ లేదండి. 10 కేజీల నుంచి 5 కేజీల వరకు ఉన్నాయి కాయలైతే. అందుకే స్పెషల్గా తీగని నీకు మరీ మరీ చూపిస్తున్నాను. ఇంకా ఇట్లా పిట్టలకు కూడా నీళ్ళు పెడుతూ ఉంటారనమాట చూడండి.
ఈ కుండలో అయితే పెండ కలిపేసి సాన్పి చల్లుతారు కదా, అవే నీళ్ళు మొక్కలకి. ఇంకా వీటికి పెద్ద ఎరువులు అవి ఏం లేవు. కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద, ఆ పెండ నీళ్ళు, గిన్నెలు కడిగిన వాటర్ ఇవే అన్నమాట. మనం అప్పుడప్పుడు చెప్తుంటాం కదా, ఆ ఫెర్టిలైజర్ వేయాలి, ఈ నీళ్ళు పోయాలి, బియ్యం కడిగిన నీళ్ళు పోయాలని. ఇవన్నీ ఊరు వాతావరణంలో నేర్చుకున్న టిప్సేనండి. ఇప్పుడు మనం టెర్రస్ పైన పాటించేవి. చూడండి, ఇదంతా సాన్పి అనమాట. పెండ కడిగేసి వేస్తారు కదా, వాటి వల్లనే ఇవి ఇంత హెల్తీగా పెరుగుతున్నాయి. మీకు ఒక్క మొక్క నన్ను ఎండిపోయినట్టుగా అనిపిస్తుందా? చూడండి, ఇంత ఊరు వాతావరణం, ఊరు వాతావరణం. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఊరంటే? అది కూడా కామెంట్లో తెలియజేయండి. ఇక్కడ ఏ కూరగాయలు లేకపోయినా కరివేపాకు ఒక్కటి ఉన్నా కానీ అది పచ్చడి నూరుకొని తిన్నా కానీ అంత కమ్మగా ఉంటుంది అన్నమాట. ఈ బచ్చలి కూర పప్పు కానీ, బచ్చలి కూర పచ్చడి, పచ్చిమిర్చి, ఇవన్నీ పసుపు కూడా మనం ఇక్కడ నుంచి తీసుకొచ్చిందే. మన టెర్రస్ పైన కూడా పెరుగుతూ ఉంది. ఇవి కలవంద అనమాట.
ఆ నీళ్ళ ఆ మొక్క
కూర వండుదామని ఎట్లా వండాలని అడుగుతుంది అమ్మ, చూపిస్తున్నాను. అవి కూర వండాలి అని చెప్తున్నా. చూసినట్టయితే గుమ్మడికాయ చూడండి, 10 కిలోలు ఉంటుంది అది. విత్తనానికని వదిలేసారు ఫస్ట్ కాయ. పైన బండలు కాలుతున్నాయి, అందుకే నేను దగ్గర నుంచి తీయలేకపోయిన వీడియో.
ఉంటుంది.
ఇప్పుడు పైకి ఎక్కినాం కానీ ఆ బండలు చాలా కాలుతున్నాయి. ఇంకో కాయలు చూడండి, ఇవి ఒక్కొక్కటి 5 కిలోలు ఉంటాయి. కింది నుంచి మీకు చూపించిన తీగనే అనమాట ఇదంతా కూడా. మనము గార్డెన్లో చిన్న చిన్న కాయలు చూసి ఒకటేసారి ఇంత పెద్దగా చూసేసరికి వామ్మో అనిపిస్తుంది అనమాట.
వావ్!
ఇవన్నీ కూడా చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కదా.
వచ్చిందా? అవతల.
పెద్ద ఎరువులు ఏం లేవండి వీటికి. ఆ పెండ కడిగిన సాన్పి, ఆ గిన్నెలు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, వీటితోటే ఇంత బాగా పెరుగుతున్నాయి.
ఆ రెండు తెంపమంటావా? అది ఇది.
చూసినట్టయితే అది ఒకటే పాదు కానీ కొమ్మలు కొమ్మలుగా పాక్కుంటూ పోయింది.
తెంపనీకా సలాడ్కి?
ఇదే తీగ మనం టెర్రస్ పైన వేస్తే మనకు 2 కాయలు 3 కాయలు కంటే ఎక్కువ రాదు. ఆ టబ్బులలో వాటిని బంధించినట్టు అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు.
పట్టుకో ఇట్లా పట్టుకో.
ఇంత స్వేచ్ఛగా ఇన్ని కాయలు వస్తూ ఉంటాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి వీడియో.